అనేది ఇప్పటికి నేనేం ఎవరికేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజల్లో అందరూ కూడా డిసైడ్ అయిపోయారు, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం అనేది కూడా ఈరోజు ప్రజలందరిలో కూడా ఉందని తెలియజేస్తున్నారు. మీరందరూ కూడా చూస్తున్నారు, గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈరోజు శిల్పా కుటుంబం ఈరోజు నంద్యాలలో ఉన్నప్పటికీ ఏం అభివృద్ధి చేశారని అడిగినా కూడా అబద్ధాలు చెప్పడం తప్పితే ఎటువంటిది అభివృద్ధి కూడా జరగలేదు. గతంలో భూమా నాగిరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, ఫరూక్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోటీ పడి అభివృద్ధి పనులు ఎలాగా చేశారో అవి అప్పుడు జరిగిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే నేను ఎమ్మెల్యేగా, ఫరూక్ గారు మంత్రిగా ఉన్న టైంలోనే మొత్తం నంద్యాల రూపురేఖలన్నీ కూడా మారిపోయినాయని కూడా అందరికీ తెలుసు. అలాగే ఈరోజు నంద్యాలలో జరిగిన అభివృద్ధి కానీ అంతా కూడా మీరు చూస్తూనే ఉన్నారు. మన ప్రభుత్వం టైంలో ఏదో లాస్ట్లో 90% మనం కంప్లీట్ చేసి ఓ 10% కంప్లీట్ చేయలేని పనులని కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు కంప్లీట్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఏదో 2-3 చోట్ల రోడ్లు కానీ కల్వర్ట్లు కానీ కట్టడం తప్ప ఏది కూడా చేయలేదు. ఈ ఊర్లో అది కూడా వేయలేదు.
మీ ఊర్లో కాదు, ఎక్కడ వేయలేదు, ఎక్కడ వేయలేదు.
చెప్పాలంటే 80 సంవత్సరాల నుంచి మొదటిసారిగా ఈరోజు భీమవరంలో పోటీ చేసిన సందర్భం కూడా ఈరోజు మీరు అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలా. దానికి ఊర్లో నాయకులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రజలకి ఓటు హక్కు కూడా లేని పరిస్థితి ఉండింది అనేది కూడా గుర్తు తెచ్చుకోవాలా. అలాగే ఈరోజు ఇళ్ల పట్టాలు ప్రజలకు ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వమే కోర్టులకు వెళ్ళింది, కోర్టులోకి వెళ్ళి స్టే తీసుకొచ్చినామని చెప్పి ఈరోజు శిల్పారావి గారు ఈరోజు అబద్ధపు మాటలన్నీ కూడా చెప్తా ఉన్నారు. ఎన్నో సందర్భాల్లో ఛాలెంజ్ చేయడం జరిగింది. ఓపెన్ గా ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు కోర్టులో వేశారో వాళ్ళ పేర్లతో సహా ఇచ్చినా కూడా ఇళ్ల పట్టాలు వాళ్ళే వాళ్ళ మనుషులతో కోర్టులో వేయించి ఈరోజు తెలుగుదేశం నాయకులు చేయించారని కూడా అబద్ధాలు చెప్పుకుంటున్నారు. ఇక్కడ గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలను కూడా ప్లాట్లు వేసి అమ్ముకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి అనేది లేదు. అబద్ధ మాటలు చెప్పడం తప్పితే ఎటువంటిది లేదు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ఈరోజు మళ్ళీ అభివృద్ధి అనేది, లేకపోతే ప్రజల్లో జీవితాల్లో కూడా వెలుగులు వస్తాయనేది కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన సూపర్ 6 కానీ మేనిఫెస్టోలు కానీ ఇప్పటికీ ఎన్నోసార్లు ప్రజల్లోకి వచ్చి వివరించడం జరిగింది. మహిళలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఎమ్మెల్యేగా ఎన్ఎండి ఫరూక్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. అలాగే మన ఎంపీ అభ్యర్థి శబరి గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు వాటర్ ట్యాంక్ ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాం.